పండగ వచ్చిందంటే పట్టణాలు, గ్రామాలు లోగిళ్ల సందడిగా మారతాయి. ఆ రోజు కుటుంబ సభ్యులంతా కలిసి సరదాగా గడుపుతారు. పిండి వంటలో స్పెషల్ వంటకాలను ఆరగిస్తారు. ఇక గోదావరి జిల్లాలో అయితే సంక్రాంతి పండుగ మరింత ప్రత్యేకంగా జరుపుకుంటారు. సంక్రాంతి మర్యాదలతో ఇంటికి వచ్చే అల్లుళ్లకు ప్రత్యేక వంటకాలతో భోజనాన్ని వడ్డిస్తారు. కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన సియాదుల సోమేశ్వరరావు సీతారత్నం ఇంట్లో పండుగను చాలా ప్రత్యేకంగా జరుపుకున్నారు. వేరే ప్రాంతాల్లో స్థిరపడి సంక్రాంతి పండుగకి ఇంటికి వచ్చిన కుటుంబ సభ్యులతో ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. ఎనిమిది అడుగుల విస్తరాకులలో అన్ని రకాల నాన్ వెజ్ వంటకాలతో వినూత్నంగా ఇంట్లోనే వండి భోజనం ఏర్పాటు చేశారు. ముందుగా అల్లుళ్లకు వడ్డించి ఎనిమిది అడుగుల విస్తరాకుపై కుటుంబమంతా కలిసి భోజనం చేశారు. రసాయనాల రంగులతో రెడీమేడ్ ప్లేట్లు వాడుతున్న ఈ కాలంలో అతిపెద్ద విస్తరాకులో భోజనం చేశారు. సంక్రాంతి అంటే అందరూ కలవడం, సరదాగా గడపడమని చాటి చెప్పారు.
మళ్ళీ పోయిందా?
అంటే.